సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రదీప్ రంగనాథ్ లవ్ టుడే, డ్రాగన్లతో వరుసగా 100 కోట్ల సినిమాలు తీసిన ఘనత సాధించాడు. సో మంచి అతనికి హైప్ ఏర్పడింది, మంచి ఫ్యాన్ బేస్ ఏర్పడింది అన్ని చోట్ల కూడా. ఇప్పుడు తన దగ్గర నుంచి డ్యూడ్ అనే ఒక సినిమా వచ్చింది కాబట్టి ఇది తనకు మూడవ హ్యాట్రిక్ 100 కోట్ల సినిమా అయిందా లేదా, మరి సినిమా ఎలా ఉంది, మరోసారి యూత్ని ఎంటర్టైన్ చేశాడా లేదా సార్ తన సినిమాతో? మీ రివ్యూ ఏంటి సార్ డ్యూడ్ సినిమా పైన?
అంటే ప్రదీప్ రంగనాథన్ని తీసుకుంటే ఏదో ఒక ప్రజెంట్ యూత్ ఫేస్ చేస్తున్నటువంటి సమస్యల్ని ఎంటర్టైనింగ్గా చెబుతూ ఒక ప్రస్తుత సమాజానికి కనువిప్పు కలిగించేటువంటి కథా కథనం ఉంటాయి అనేటువంటి ఒక ఎక్స్పెక్టేషన్ క్రియేట్ అయిపోయింది. ఈ ఎక్స్పెక్టేషన్తో థియేటర్కి వెళ్ళిన వాళ్ళకి కొంత ఇబ్బంది పెట్టేటువంటి కథ కనిపించింది దానిలో. అంటే గతంలో భాగ్యరాజా గారు కథ రాసి ఉన్నాడు, ఆయన తమిళంలో తీసాడు సినిమా. అదే సినిమాని తెలుగులో రాధా కళ్యాణం అనే పేరుతో తీశారు. అదే పాయింట్తో విశ్వనాథ్ గారు సప్తపది అనే సినిమా తీశారు. అదే పాయింట్తో కన్యాదానం అనే సినిమా తీశారు ఈవీవి సత్యనారాయణ గారు. ఇలా అనేక సందర్భాల్లో చూసినటువంటి ఒక రొటీన్ స్టోరీ ఒకటి. అంటే తను పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయి గతం తెలిసి, ఆ అమ్మాయి మనసులో వేరే వాళ్ళు ఉన్నారని తెలిసి గౌరవప్రదంగా తీసుకెళ్ళి అప్పచెప్పడం. అయితే ఈ పాయింట్ ఒకటి తీసుకున్నారు. దానిలో తీసుకుని తనని ప్రేమించినటువంటి అమ్మాయిని, ఆ అమ్మాయిని ఒక సమస్య నుంచి తప్పించడానికి పెళ్లి చేసుకుని, తను పెళ్లి చేసుకుని బయటకు తీసుకొచ్చి ఆ అమ్మాయి వెళ్ళాల్సిన మార్గంలో అమ్మాయిని మళ్ళించటం అనేది ఒక కొత్త ట్విస్ట్ అనుకుని దానికి ఒక పునాది వేసుకుంటూ వేరే పాయింట్ రాసుకున్నాడు ఆయన డైరెక్టర్.
ఓకే.
ఆ రాసుకున్న పాయింట్ కొత్తగానే ఉంది. కొత్తగా ఉండటం అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడినప్పుడు ఆ అబ్బాయి దానికి ప్రాపర్గా రెస్పాండ్ అవ్వక నో చెప్పేసి ఆ తర్వాత తను తప్పు చేశాను అని తెలుసుకుని ఎస్ చెప్పడం కోసం వెళ్ళేసరికి అక్కడ ఆవిడ ఎంగేజ్ అయి ఉంటుంది. ఈ పాపం ఎవరిది అని ఒక ప్రశ్న మిగులుతుంది. అప్పుడు ఎలా డీల్ చేయాలి అనేది ఒక కన్ఫ్యూజన్. అది కొంచెం కొత్తగా అనిపించింది. ఆ పాయింట్ మీద ఫస్ట్ హాఫ్ అంతా నడుస్తుంది ఈ సినిమా, డూడ్ అనేటువంటి సినిమా నడుస్తూ కొంత కొత్తగా ఉంది సినిమా అని అనిపిస్తుంది. ఎప్పుడైతే సెకండ్ హాఫ్లోకి కథ లీడ్ అవుతుందో అక్కడి నుంచి నేను ఇందాక చెప్పినటువంటి రాధా కళ్యాణం, సప్తపది, కన్యాదానం ఈ తరహా ధోరణి ఉన్నటువంటి ఇంకో పాయింట్ వచ్చి చేరుతుంది.
ఓకే.
అది ఎప్పుడైతే ఈ పాయింట్కి అది తగిలించారో ఆ భోగిని, ఇక అక్కడి నుంచి రొటీన్గా నడుస్తుంది సినిమా. ఈ రొటీన్ కథ, రొటీన్ నేరేషను మనకు అర్థమైపోతూనే ఉంటుంది ఏం జరుగుతుంది అనేది. రెండోది, ఆ ఏరియాలో ప్రజెంట్ యూత్ దానికి సంబంధించిన ఇష్యూస్ మాట్లాడటానికి అవకాశమే దొరకని పరిస్థితి. కొద్దో గొప్ప అక్కడ తల్లిదండ్రుల పాత్రలకి కొంత ఎలివేషన్ దొరుకుతుంది. ఆ ఎలివేషన్ దొరికిన ఏరియా మొత్తాన్ని శరత్ కుమార్ వాడుకున్నాడు. శరత్ కుమార్ క్యారెక్టర్కి కూడా కొంత ఫ్రెష్నెస్ ఇవ్వటం కోసం, అంటే రొటీన్ తండ్రి పాత్రలాగానే ఉంటుంది అది. అనేక సినిమాల్లో మనం చూసినటువంటి తండ్రి పాత్రల లాంటి పాత్ర ఇది కూడా. కాకపోతే దీన్ని కొంచెం వెరైటీగా పెర్ఫామ్ చేశాడు ఆయన శరత్ కుమార్. దీనిలో ఆ రొటీన్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి. అలాగే పాత రోజుల్లో నాగభూషణం, రావుగోపాలరావు వీళ్ళు చాలా కూల్గా ఉంటూ అలా విలనీ చేసేటువంటి, అంటే తేనె పూసిన కత్తులు ఇలాంటి మాటలు మనం మాట్లాడతాం. వాళ్ళు చాలా కూల్గా సాత్వికుల్లా కనిపిస్తారు కానీ చాలా దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాంటి ఒక విలన్ క్యారెక్టర్ని చాలా కాలం తర్వాత శరత్ కుమార్ బాగా పెర్ఫామ్ చేశాడు. ఆ సినిమాలో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసినటువంటి క్యారెక్టర్ అదే. ఎంటర్టైన్ చేయటం కావచ్చు, ఎంగేజ్ చేయటం కావచ్చు, శరత్ కుమార్ కంట్రిబ్యూషన్ చాలా ఉంది ఆ సినిమాకి. ఆ సినిమాకి ఏదైనా డబ్బులు వచ్చాయంటే అది శరత్ కుమార్ వలన. అంటే థియేటర్లోకి వెళ్ళిన జనాల్ని కూర్చోబెట్టడంలో ఆయనదే కీలక పాత్ర. ఆ క్యారెక్టర్ బాగా రాసుకున్నాడు. దానికి ఒక ఓల్డ్ ఎలిమెంట్ ఒకటి జోడించాడు, పరువు హత్య అని. ఈ పరువు హత్య నేపథ్యంలో నడిచేటువంటి ఒక గుంభనగా క్రూయాలిటీ, అంటే మనసు నిండా క్రూరత్వం నింపుకుని పెదవుల మీద మాత్రం నవ్వులు పూయించేటువంటి క్యారెక్టరు. అది గతంలో నాగభూషణం గారు ఇలాంటి వాళ్ళు చేసేవాళ్ళు. ఆ ఇది లాక్కొచ్చాడు, ఆ ఫ్లేవర్ని తీసుకొచ్చాడు శరత్ కుమార్. కాబట్టి ఆ ధోరణిలో నడిచేటువంటి కథ సెకండ్ హాఫ్ అంతా మనకు తెలిసిన కథే. ఫస్ట్ హాఫ్లో కొంచెం వెరైటీ ఉంటుంది, మిగిలినదంతా రొటీన్ స్టోరీ తీసుకొని దానిలో వీళ్ళని పెట్టడం, వీళ్ళ యాటిట్యూడ్ ద్వారా ఏదో కొంత ఫ్రెష్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు కానీ అది కూడా వర్కౌట్ అవ్వదు. అందుకని ఏ రకమైనటువంటి ప్రయోజనము లేదు ఈ సినిమాకు కూడా.
ఆ సినిమాలో అంటే ఈరోజు రిలీజ్ అయినటువంటి రెండు సినిమాల్లో తెలుసు కదా అనే సినిమాలో అద్దె గర్భానికి సంబంధించిన చర్చ ఒకటి ఉంటుంది. అద్దె గర్భానికి సంబంధించిన చర్చ అక్కడ ఉంటే ఇక్కడేమో అద్దె మొగుడు అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది. రెండిట్లోనూ కామన్గా దొరికింది సరోగసీనే. అందుకని ఇలాంటి కథలు చూడటానికి జనాలు సిద్ధంగా లేరు. ఈ రొటీన్ స్టోరీలు చూడటానికి జనం సిద్ధంగా లేరు. ఎక్స్పెక్టేషన్స్ని దెబ్బ కొట్టడం అంటే హీరోల మీద కొంత నమ్మకంతో జనాలు ఉంటున్నారు ఈ మధ్య. వాళ్ళు ఒక మంచి పాయింట్ ఉన్నటువంటి కథని చూజ్ చేసుకుంటారు అని. ఈ నమ్మకాలకు దెబ్బ కొట్టినటువంటి సినిమాలు ఈ వారం వచ్చినాయి.
ఓకే.
అది మిత్రమండలి విషయంలో కూడా మనం మాట్లాడుకున్నాం. ప్రియదర్శి మీద ఒక కాన్ఫిడెన్స్ ఉంది ప్రపంచానికి, అతను ఒక జడ్జిమెంట్ ఉంది, అతనికి ఒక మంచి కథని ప్రాపర్గా జడ్జి చేసి చేస్తాడు, ఏ కథ పడితే ఆ కథ చేయడు అనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఆ నమ్మకం వమ్మైంది నిన్న వచ్చినటువంటి మిత్రమండలి సినిమాతో.
అవును.
ఇప్పుడు ప్రదీప్ రంగనాథన్ మీద కూడా అలాంటి డౌట్ వస్తుంది ఈ సినిమా చూస్తే, డ్యూడ్ చూస్తే. గందరగోళం, హడావిడి, అనవసరమైన ఎలివేషన్స్ తప్ప కొత్తగా చెప్పుకోవటానికి ఏ పాయింట్ లేదు, ఒక డిస్కస్ చేయటానికి తగినటువంటి పాయింట్ లేదు. అలా రొటీన్ మనం అనేక సినిమాల్లో చూసిన పాయింట్లే దీనిలో దొర్లాయి. అంతకుమించి ఏ రకమైనటువంటి కొత్తదనము లేకుండా వచ్చేసింది. చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి ఈ సినిమా మీద.